కుంభమేళ లాంటి దాదాపుగా 1.5 కోటి భక్తులు ఈ ప్రాంతానికి వస్తే కేంద్ర ప్రభుత్వాన్ని చాలా సంవత్సరాల నుంచి జాతీయ పండుగగా జాతీయ హోదా ఇవ్వండి సమ్మక్క సారలమ్మ జాతరకు అని ఎన్నోసార్లు విజ్ఞప్తి చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వాల నుంచి. ఒకనాడు ఇది రాష్ట్ర ప్రభుత్వ పండుగ కూడా కాదు, కానీ ఆనాడు సీతక్క ప్రయత్నం మేరకు చంద్రబాబు నాయుడు గారు ఈ సమ్మక్క సారలమ్మ జాతరను రాష్ట్ర స్థాయి ఫెస్టివల్ కింద వారు అధికారికంగా ప్రకటించి అధికారిక లాంఛనాలతోని సమ్మక్క సారలమ్మ జాతర నిర్వహించడం మొదలుపెట్టారు. ఈరోజు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ప్రఖ్యాతిగాంచిన సమ్మక్క సారలమ్మ జాతరని జాతీయ పండుగగా ప్రకటించమని కోరుకున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోయినా పర్వాలేదు, కానీ మరి పత్రికల్లో చూసిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు జాతీయ హోదా ఇవ్వడం కుదరదు అని వారు మాట్లాడినరని నేను పత్రికల్లో చూసిన. ఒకవేళ అది నిజమే అయితే